జై శ్రీరామ్. శ్రీ రామ పీఠం రామచంద్రపురం. ఈరోజు తొలి ఏకాదశి, శయని ఏకాదశి సందర్భంగా స్వామివారికి అలంకరణ అందరూ చూసి నమస్కారం చేసుకోండి. మా పీఠమందు ప్రతిరోజు కూడా విశేషంగా అభిషేక అర్చనలు జరుగుతాయి. ప్రతి పౌర్ణమికి కూడా విశేషంగా అభిషేక అర్చనలు జరుగుతాయి, అన్న వితరణ జరుగుతుంది. భక్తులందరికీ మనవి, ఇరవై ఒకటో తారీఖు జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం తేదీ ఆదివారం వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి సందర్భంగా శ్రీరామపీఠంలో విశేషంగా అభిషేక అర్చనలు జరుగుతాయి. శ్రీ రామచంద్ర స్వామి వారికి, అన్నపూర్ణ విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి, లలిత అమ్మవారికి విశేషంగా అభిషేక అర్చనలు, తదనంతరం అన్న వితరణ జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా విచ్చేసి శ్రీ రామపీఠంలో పూజల్లో పాల్గొని శ్రీ రామచంద్ర ప్రభు యొక్క అనుగ్రహాన్ని పొంది తరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. భక్తులందరికీ కూడా ఇదే మా ఆహ్వానం. ఈ అడ్రస్ తెలియని వాళ్ళకి రామచంద్రపురం పిల్లావారి హై స్కూల్ వద్ద శ్రీ రామపీఠం. కనుక భక్తులందరూ కూడా దయచేసి పూజల్లో పాల్గొని మన ధర్మాన్ని కాపాడిని, ధర్మో రక్షిత రక్షిత. ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామపీఠంలో పూజల్లో పాల్గొని తరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. జై శ్రీరామ్. అందరికీ శ్రీ రామచంద్ర స్వామి. దా.